నమస్కారం ఆర్ నైన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం ఎమ్మెల్యేలు మంత్రులు విరాళాలు ఇవ్వాలి ఎమ్మెల్సీ మల్లన్న తెలంగాణ రాష్ట్రంలో అకాల వర్షాలతో నష్టపోయిన కుటుంబాలను ఆదుకునే ప్రయత్నంలో ప్రజాప్రతినిధులు వారి నెల జీతాలను ప్రభుత్వానికి విరాళంగా ఇవ్వాలన్నారు జనజీవనం స్తంభించిపోయింది ప్రజల నిత్యావసరాలన్నీ వరదమయమైపోయినాయి బురదలో చిక్కుపోయినాయి ప్రజలంతా తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు ప్రాణ నష్టం జరిగింది ఆస్తి ఆస్తి నష్టం కూడా భారీ స్థాయిలో జరిగింది కాబట్టి వరంగల్ నల్గొండ ఖమ్మం పట్టభదుల ఎమ్మెల్సీగా నన్ను గెలిపించినటువంటి ప్రజలు కష్టాల్లో ఉన్నటువంటి ఒక విచారకరమైన సందర్భంలో నేను ముఖ్యమంత్రి గారికి అంటే ఆ వరద బాధితులను ఆదుకోవడానికి ఎమ్మెల్సీగా నాకు వచ్చేటువంటి శాలరీ ఏదైతే ఉందో రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలను సీఎం రిలీఫ్ ఫండ్ కోసం అందజేస్తా ఉన్నాను ప్రజలందరికీ అండగా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం మోర్ ఓవర్ ఏంటంటే మీరెవరు అధైర్యపడాల్సిన పని లేదు ఈ ప్రభుత్వం మీకు అండగా ఉంటుంది సో మిగతా ఎమ్మెల్యేలను మిగతా ప్రజాప్రతినిధులను కూడాను మంత్రులను కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా మీ యొక్క నెల శాలరీని డొనేట్ చేయండి ఈ బాధితుల కోసం వాళ్ళంతా మనవాలే కాబట్టి మీ అందరి చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా అటు ముఖ్యమంత్రి సహాయ నిధికి కానీ లేకపోతే మీకు తోచిన విధంగా మీరు ఆ ప్రజలకు అందుబాటులో ఉండి అండగా నిలవాలని అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందించాలని మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా ధన్యవాదాలు